శాంతిపురం, కుప్పం మండలాల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభల్లో పాల్గొన్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భారీగా స్వాగతం పలికిన వైసీపీ నాయకులు, కార్యకర్తలు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో కుప్పంలో వైసీపీ జెండా ఎగరాలని కేడర్కు పిలుపునిచ్చిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు ఓడించి కుప్పం విజయాన్ని సీఎం వైఎస్ జగన్ కు కానుకగా ఇవ్వాలని కోరిన మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వైసీపీ విజయంతో కుప్పం భవిష్యత్తు మరింత గొప్పగా ఉంటుంది. హంద్రీనీవాపై శ్రద్ధ తీసుకొని సీఎం వైఎస్ జగన్ మనకు నీరు అందించారు. కాలువ పూర్తయిందా లేదా అని ఎల్లో మీడియా ఒక టెక్నికల్ టీం పెట్టుకొని వచ్చి చూడాలని కోరాను. వారు ఇక్కడికి రాకుండా చంద్రబాబుతో కలిసి గాలి వార్తలు రాస్తున్నారు. కొత్త రాష్ట్రంలో ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు ఏం చేస్తారు? తాత్కాలిక రాజధాని పేరుతో ఐదేళ్లు వృధా చేసిన వ్యక్తి చంద్రబాబు. నేను మంచి చేసి ఉంటేనే నాకు ఓటు వేయండి అని సీఎం వైఎస్ జగన్ అన్నారు. మంచి చేసి ఉంటే ఓటు వేయండి అని అడిగే ధైర్యం చంద్రబాబుకు ఉందా? భరత్ ఎమ్మెల్యేగా గెలిస్తే మంత్రి అవుతారు. కుప్పంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం. కార్యకర్తలను నమ్ముకునే నేను రాజకీయాల్లో ఈ స్థాయికి వచ్చాను. కార్యకర్తలను అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మాది. రాయలసీమ ద్రోహి చంద్రబాబు నాయుడు. చంద్రబాబు ఓటమికి మనమంతా శ్రమించాలి. చంద్రబాబు ఓటుకి నోటు కేసులో దొరికిపోయి రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టి హైదరాబాద్ నుండి పారిపోయి వచ్చాడు.
పెద్దిరెడ్డి.
నా మీద ఆప్యాయత, అభిమానం ఉండేది. మీకు అదేవిధంగా ఒకసారి ఆ నమ్మకాన్ని మీకోసం
ఇప్పుడు మన శాంతిపురం
ఈరోజు శాంతిపురం మండలం.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా అతిరథ మహారథులందరూ పదహైదు ఇరవై రోజుల్లో ఎలక్షన్స్ ఉంది కాబట్టి ఈరోజు నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే.
ఇరవై రోజులు, ఈ ఇరవై రోజులు కూడా ఇంతవరకు ఈ.
మీరంతా కూడా చాలా కష్టపడినారు. ఇప్పుడు దాకా మనం మెట్టు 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 ఎక్కుతా వచ్చాం. ఇది ఆఖరి మెట్టు. ఇప్పుడు కన్నా విజయం సాధిస్తే తప్పకుండా ఈ కుప్పం నియోజకవర్గానికి మంచి భవిష్యత్తు ఏర్పడుతుంది. రాబోయే ఐదు సంవత్సరాలలో అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కుప్పంకు మొదటిసారి వచ్చినప్పుడు హంద్రీనీవా కాలువ పూర్తి చేస్తామని చెప్పి చెప్పమని చెప్పి నేను చెప్పించాను. అదే పనిగా దాని మీద శ్రద్ధ తీసుకొని పూర్తి చేసి మళ్ళీ ఆయన తీసుకొచ్చి మనం ఆయన దగ్గరే ప్రారంభించాం. ఆ రోజే చెప్పాను నేను తెలుగుదేశం పార్టీ వారికి, వాళ్ళకు అనుకూలంగా ఉన్న ఎల్లో మీడియాకు అందరికీ కూడా చెప్పాను, రామోజీరావుతో సహా, మీరు మీ ఇంజనీర్లు పంపించండి, ఒక టెక్నికల్ టీము ఈ కాలువ పూర్తయిందా లేదా అనేది నిర్ధారించినాక మాట్లాడండి, లేకపోతే గాలి మాటలు మాట్లాడొద్దని నేను చెప్పాము. అయినా కూడా ఆయన మళ్ళా వచ్చి సీఎం ప్రారంభించిన దగ్గర వచ్చి దిగి ఏదో సాధించినట్లు ఫోటోలు తీసుకొని ఆ పేపర్లలో అంతా వేసుకున్నాడు చంద్రబాబు నాయుడు. మరి అతను ఏం చేయడు. ఇదంతా ఆయన ఒక కోటరీని పెట్టుకొని ఈ ఎల్లో మీడియాను దాంట్లో అన్నీ చూపిస్తూ ఉంటాడు తప్ప ఐదు సంవత్సరాలు ఏం చేస్తావు నువ్వు? రెండు వేల పంతొమ్మిది పద్నా పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా క్యాపిటల్ పేరుతో రాష్ట్రంలో ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు, ఏ సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. రాజధాని రాజధాని చుట్టూ ఉండే భూములు వాటిని మేము ఎట్లా కొట్టేయాలా, రియల్ ఎస్టేట్ ఎట్లా చేసుకోవాలా అని అక్కడ ఒక రాజధాని నిర్మించినట్లు నాలుగు బిల్డింగులు కట్టి ఆయనే దానికి పేరు పెట్టారు, తాత్కాలిక రాజధాని అని. ఐదేళ్ల సమయం చాలు దానికి ఒక రాజధాని కట్టేదానికి. మరి లక్ష కోటి ఎకరాలకు లక్ష కోట్లతో జలయజ్ఞం చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఐదు సంవత్సరాల్లోనే ఎనభై శాతం పూర్తి చేశాడు. మరి అంత పెద్ద కార్యక్రమాలన్నీ చేయగలిగిన శక్తి ముఖ్యమంత్రులకు ఉంటే మరి నీకు అనుభవం ఉందన్నా అనుభవాన్ని చూసి వేసారు ఈ రాష్ట్ర ప్రజలంతా ఓట్లు. మరి ఐదు సంవత్సరాల్లో కూడా నువ్వు ఏమీ కూడా చేయకుండా ఈరోజు మళ్ళా కొత్త కొత్త ఆలోచనలతో సూపర్ సిక్స్ అంట, ఆరు గ్యారంటీలు, మీ భవిష్యత్తుకు నా గ్యారంటీ అని ఇవన్నీ కూడా చెప్తా మనల్ని మోసం చేసే పరిస్థితి చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఎన్నికల్లో హామీలన్నీ కూడా చెప్పారు. కేవలం రెండు పేజీల మేనిఫెస్టో పూర్తి స్థాయిలో అన్నీ కూడా నెరవేర్చి ఈరోజు మళ్ళా మన ముందుకు వచ్చాడు. నేను మీకు మంచి చేస్తుంటే నాకు సైనికు సైనికులుగా పనిచేయండి. మరి అంత గొప్పగా మాట్లాడగలిగే శక్తి ఉందంటే ఆయనకు నమ్మకం, నేను చేసినదంతా మంచి మంచిగా చేశాను ఈ రాష్ట్ర ప్రజలకు, నాకు తప్పకుండా నన్ను ఆదరిస్తారు అని చెప్పి మాట్లాడాడు. నీకు అంత ధైర్యం ఉందా? ఆ విధంగా చెప్పగలుగుతావా చంద్రబాబు నాయుడు? చెప్పలేడు. అంచేతే మనం అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ పూర్తి స్థాయిలో కుప్పంలో ప్రత్యేకించి అన్ని రకాల కూడా మనం చేస్తాం. మీరు రాజకీయంగా కూడా బాగా ఇప్పుడు మా నియోజకవర్గం కంటే కూడా పటిష్టంగా ఉన్నారు. ఎంచేతంటే మూడో నాలుగో తప్ప ఎంపీటీసీలు గెలిచాం, జడ్పీటీసీలు గెలిచాం, సర్పంచులు కూడా యాభై వస్తాయని అడిగాడు ముఖ్యమంత్రి గారు, అంతకంటే ఎక్కువే వస్తాయని చెప్పా. ఏందబ్బా నీ నమ్మకం అన్నాడు. మళ్ళీ మనం మీరు నా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అంతకంటే ఎక్కువే తెచ్చారు. మరి మనకంతా కూడా ఇందాక మన రామకుప్పం కన్వీనర్ మన బాబురెడ్డి చెప్పాడు, మనకు అన్ని పల్లెల్లో కూడా మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నెట్వర్క్ ఉందని. అది అక్షరాల నిజం. అంచేత ఈ ఇరవై రోజులు కష్టపడండి, తప్పనిసరిగా మనకి ఏదైతే మాట చెప్పాడో మన ముఖ్యమంత్రి మన ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ విధంగానే భరత్ గెలిస్తే మంత్రి అవుతాడు.
మంత్రి అయ్యేదే కాకుండా నేను అతనికి తోడ్పాటు ఉంటాను. ఇక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తాం, కార్యకర్తలందరినీ కూడా కాపాడుకుంటాం. నేను రాజకీయాల్లో కార్యకర్తల అండదండతోనే ఇంతవరకు వచ్చాను. కాబట్టి మీ కష్టం అంతా కూడా మాకు తెలియంది కాదు. ఆ కష్టానికి తగినట్లు ప్రతిఫలం ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. నమ్మండి, రాత్రి పగలు కష్టపడండి. మన అంతకంటే ఎక్కువ మన రాష్ట్రానికి ద్రోహి విడగొట్టి పది సంవత్సరాలు హైదరాబాద్లో ఉండొచ్చు, ఇప్పుడు దాకా మనం అక్కడే పరిపాలన సాగించుకోవచ్చు అంటే ఆడేదో ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎమ్మెల్యేలకు ఎర్రచూపి ఓటుకు కోట్లు కేసులు తగులుకొని అరెస్ట్ చేస్తారని రాత్రికి రాత్రి భయపడి విజయవాడకు వచ్చేసి ఇక్కడి నుంచి పరిపాలన సాగిస్తా అని చెప్పిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. మన రాష్ట్ర భవిష్యత్తును ఆయన కేసు కోసం తాకట్టు పెట్టాడు. ఇంకా చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి ఆయన గురించి. దాని అన్నిటికీ సమాధానం ఈ కుప్పం ప్రజలే చెప్పాలా, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్పాలా. తప్పనిసరిగా అతను ఇక్కడ ఓడిపోవాలా. ఎక్కడన్నా ఆయన వేసుకొని ఇందాక దండపాని బుల్లెట్ చెప్పినట్లు నామినేషన్ వేస్తాడో లేకపోతే వదిలేస్తాడో మనకు అవసరం లేదు. ఇక్కడైతే మనం ఓడించాలా. ఓడించేదానికి మీ శాయశక్తులా కృషి చేయండి, నా శాయశక్తులా కృషి చేస్తాను. వేదిక ఉన్న మన వేదిక మీద ఉన్న మన మన నాయకులందరూ కూడా కృషి చేస్తారు. ఈరోజు అదనంగా మనకు రెండు మూడు సార్లు అతనితో పోరాడిన మన సుబ్రహ్మణ్యం రెడ్డి గారు కూడా చేరారు. కాబట్టి మనకు బలాన్ని కొరవలేదు. మన సోమరిపోతులు కాకుండా శ్రమ పడండి ఇరవై రోజులు. మీతో పాటు మేము కూడా కష్టపడతాం. తప్పకుండా ఇక్కడ మాత్రం చంద్రబాబు నాయుడిని ఇంటికి పంపకపోతే మనమందరూ కూడా అసమర్థుల కిందే లెక్క అని మీకు మనవి చేస్తూ ఉంటాం. దాని మీద బాగా కృషి చేయాలా. ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా ఈ లోపల మనం సెర్చ్ చేస్తాం, ఏ ఏ పంచాయతీలు ఎట్లున్నాయో. ఆ తర్వాత మీరు బాగా మీ మార్గం సుగమం చేస్తాం, మీ పంచాయతీలు ఎక్కువ ఓట్లు తెచ్చేదానికి. ఆ విధంగా మీరు బాగా పనిచేస్తే తప్పకుండా మా సహకారము, మా కృషి ఎప్పుడు మీ అంటే ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోండి. అందరూ కూడా కలిసి పనిచేద్దాం తప్పకుండా. ఇందాక పోటీతత్వంతో చెప్తా ఉన్నారు మా పెళ్లిగాని ప్రసాద్, శ్రీనివాసులు ఇద్దరు. ఇది మంచిదే, మంచిదే. ఆ మాదిరి పోటీగా ఎక్కువ మెజారిటీ తెస్తే అది కూడా మనకు ఒక అదృష్టం కింద లెక్క. కాబట్టి అందరం పనిచేస్తాం, ఇబ్బంది లేకుండా మనం భరత్ను గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తాం. కుప్పంలో ఓడించాము చంద్రబాబును, నీకు భరత్ను కానుకగా ఇస్తాము, నువ్వేమన్నా చేసుకో అని చెప్తాం.
కాబట్టి అందరూ మన కృషి లోపం ఉండకూడదు, ప్రయత్న లోపం ఉండకూడదు, ప్రలోభాలకు లోను కాకూడదు. ఆ ప్రలోభాలన్నీ టెంపరీ, పర్మనెంట్గా ప్రలోభాలంటే మనం చేస్తాం మన కార్యకర్తలకు, నమ్మండి. దయచేసి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని వచ్చే ఎన్నికల దాకా పట్టుదలగా అందరూ కృషి చేయాలని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.